నామినేషన్ చేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
నేను ఎవరినైతే అంటే ఎఫెక్ట్ చేయదో వాళ్ళని నామినేట్ చేయడం, వాళ్ళకు సజెషన్ ఇవ్వడం నాకైతే బాగా నచ్చింది. సోనియా హౌస్లో ఉన్నంతసేపు కూడా నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, కానీ బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చి సోనియా నామినేషన్ చేసిన విధానం నాకు నచ్చింది. నిజంగా నిన్న ఎక్స్ హౌస్ మేట్స్ అందరూ వచ్చి నామినేట్ చేస్తూ ఉంటే ఒక్కొక్కరిని అందరికి కూడా చుక్కలు కనబడి, చుక్కలు పట్టపగలు చుక్కలు కనబడి అన్నమాట. బిగ్ బాస్ ఈ సీజన్లో చుక్కలు చూపించాడు ఎక్స్ హౌస్ మేట్స్ని తీసుకొచ్చి నామినేట్ చేయడంలో. చాలా అంటే చాలా బాగా అనిపించింది. కానీ ఒక్క పాయింట్ నాకు నచ్చల, ప్రతి ఒక్కరు వచ్చి గ్రూప్ గేమ్ అన్నారు. ఓకే, అందరికీ తెలుసు, ఆల్రెడీ ఆదిత్యం కూడా వెళ్తా వెళ్తా అన్నాడు, ఒరే నబీలా ఇక్కడ ఏదో గ్రూప్ గేమ్ నడుస్తుందిరా అని. అలాగే గ్రూప్ గేమ్ ఓకే, కానీ నిఖిల్ని దాంట్లో పాయింట్అవుట్ చేసి ట్రిగ్గర్ చేయడం నాకు నచ్చల. పోర్ట్రేట్ చేశారు బాగా, కొంచెం బ్లేమ్ చేశారు. నిఖిల్ని అంత చెయ్యవసరం లేదు, ఓకే నిఖిల్ తప్పు తెలుసుకుంటాడు, ఎలాగా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, మంచి కంటెస్టెంట్ కాబట్టి సేవ్ అవుతాడు, ఆ క్రమంలోనే తప్పు కూడా తెలుసుకుంటాడు. కానీ అలా ప్రతి ఒక్కరు కూడా ఎక్స్ హౌస్ మేట్స్ గుచ్చి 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 అతనికి రక్తం వచ్చేలా చేశారు.
అంటే ఇప్పుడు
ఆఖరికి కొంచెం బాధపడ్డాడు, ఏడ్చాడు, అలిగాడు, అన్నం తినలేదు, చాలా జరిగినాయి మాట. ఆ ఎమోషను
అంటే వాళ్ళని ప్రిపేర్ చేసింది బిగ్ బాస్ వాళ్ళ, లేకపోతే వాళ్ళే బయటకు వచ్చే ఎపిసోడ్స్ రిలీజ్ అయ్యారా?
24 అవర్స్ ఎవరిని ప్రిపేర్ చేయలేరు భయ్యా. ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అయితే ప్రిపేర్ చేయలేరు. కానీ ఇది రియాలిటీ గేమ్ షో.
అంటే వాళ్ళు ప్రొఫెషనల్గా.
లేదు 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 లేదు, వాళ్ళ ఎక్స్ హౌస్ మేట్స్నా నువ్వు అనేది? లేదు లేదు, వాళ్ళు ఆట చూసి వచ్చారు, ఆట చూసి వచ్చారు కరెక్టే. నువ్వు అన్నది కూడా one of the main point ఏంటంటే కొంతమందిని మార్చాలి మీరు లోపలికి వెళ్ళి అని ఉంటారు. అది వీళ్ళందరూ కూడా డిస్కస్ చేసుకొని ఎక్స్ హౌస్ మేట్స్ పర్టికులర్గా యష్మి, ప్రేరణ వీళ్ళు చండాలంగా గ్రూప్ గేమ్ ఆడుతున్నారు కాబట్టి మీరు వీళ్ళని పాయింట్అవుట్ చేసి ప్రతి పాయింట్ కూడా గుచ్చండి వాళ్ళకే, ఇప్పటికైనా తెలుసుకుంటారో, వీళ్ళందరూ స్ట్రాంగ్ అయిపోతున్నారో ఉన్నవాళ్ళు, లేకపోతే వీళ్ళు బాగా ఆడేవాళ్ళు స్ట్రాంగ్గా లేరు అన్న ఉద్దేశం ఏమన్నా క్రియేట్ అయ్యి ఉండొచ్చు. వాళ్ళకు వాళ్ళే డిస్కస్ చేసుకుని ఏదైనా హోటల్లో అయ్యి ఉండొచ్చు. నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఒక రకంగా చూస్తే ఏ మాట కా మాట చెప్పాలి భయ్యా, ఎంత గ్రూప్ గేమ్ ఆడినా నిఖిల్ని సపరేట్గానే ఉన్నాడు ఎప్పుడు కూడా. నిఖిల్ ఎప్పుడు కూడా క్రష్ అని చెప్పలేదు యష్మికి. యష్మియే నాకు క్రష్ ఉంది, రాత్రి కలొచ్చింది నాకు, రాకుమారుల్లాగా నిఖిల్ వచ్చాడు, నిఖిల్తో చట్టా పట్టాలు వేసుకుని సాంగ్ వేసుకున్నానని చెప్పింది యష్మియే. అక్కడ మళ్ళీ డిఫెండ్ చేసుకునేటప్పుడు నిఖిల్కి నేను ఎప్పుడు కూడా యాక్సెప్ట్ చేయలేదు, అసలు నాకు వద్దన్నాను నేను అన్నట్టుగా మాట్లాడతాం కొంచెం ఫ్లిప్పింగ్ అనిపించింది.
సో యష్మి కూడా మరో సోనియా అంటారు, నిజమేనా?
లేదు లేదు, సోనియా కంటే మొగుడు మామూలుగా కాదు ఫ్లిప్పింగ్ వర్డ్స్లో మరీ దారుణం. ఆట బాగుంది కానీ అందం ఉంది కానీ మాట తీరు మట్టికి చండాలంగా ఉంది. అలా ఫ్లిప్పింగ్ వర్డ్స్ అవడం వల్ల ఏమవుద్దంటే మ్యానిపులేట్ అవుద్ది. మ్యానిపులేట్ చేయడం అంటారు అనమాట. ఒక మనిషిని ట్రిగ్గర్ చేసి మ్యానిపులేట్ చేయడం అంటారు. దీన్ని ఓవరాల్గా తీసుకుంటే యష్మి చాలా మాటలు ఫ్లిప్ అయిపోయింది నిన్న నామినేషన్స్లో. ఆల్రెడీ శేఖర్ బాషా చెప్పాడు, నువ్వు పట్టుకున్న దానికి మూడే కాళ్ళు అంటే నేనేం చేసేది లేదు, నువ్వు బయటకు వస్తావు అన్నాడు. అర్థమైందా? నువ్వు పట్టుకున్న దానికి అప్పుడప్పుడు 4 కాళ్ళు అని కూడా నువ్వు కనిపెట్టాలే, నేను పట్టుకున్న దానికి మూడే కాళ్ళు అన్నావంటే ఖచ్చితంగా లాగేస్తారు నిన్ను బయటికి జనాలు, నీకు చాలా బ్యాడ్ ఉన్నావు నువ్వు బయట, Audience దృష్టిలో అని చెప్పారు నీట్గా క్లియర్గా తెలుసుకోవాలి. ప్రేరణ ఆ క్రస్టెడ్ యాప్ల గురించే ఆ ఏదో చేసేసాంలే, ఆ అట్ల గురించి ఏదో చేసేసాంలే అనుకుంది. కానీ వాళ్ళు వచ్చి అడిగినప్పుడు మట్టికి తెల్లమొఖం వేసింది. అర్థమైందా? ఆవిడ ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి కూడా నేను గమనించింది ఏంటంటే ప్రేరణలో యష్మిలో ఫుడ్ కాడ కొంచెం పార్షియాలిటీ చూపిస్తారు వీళ్ళు. ఫుడ్ దగ్గర ఎవరిని కూడా ఎవరికి వెళ్ళకూడదు, మన రేషను ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి, మాకు ప్రోటీన్ తక్కువ అయితే మేము ఆడలేము అన్నట్టుగా ఫస్ట్ నుంచి విన్నాను నేను వాళ్ళ దగ్గర. కాబట్టి ఆ విషయంలోనే గౌతమ్ ఏదో తిన్నాడో, వాడు కక్కురు తాపుకోలేక తిన్నాడు, ప్రోటీన్ కావాలి కాబట్టి, కండల వీరు కాంతారావు కాబట్టి ఏదో తిన్నాడో, దాన్ని వదిలేయకుండా సిగ్గు లేకుండా ఎలా తింటాం అనడం తప్పు. ఆ పాయింట్ని పట్టుకొని మొత్తం కూడా ట్రిగ్గర్ చేయడం, వచ్చిన వాళ్ళందరూ కూడా హ్యాపీగానే ఉంది. ప్రేరణ చేయడం హ్యాపీయే, యష్మిని చేయడం హ్యాపీయే, నిఖిల్ని చేయడం కూడా హ్యాపీయే. కాకపోతే సమ్ పాయింట్స్ హర్టింగ్ అనిపించింది నాకు. సీత ఇచ్చిన పాయింట్స్ అస్సలు నచ్చలేదు నాకు. సీత ఇచ్చిన పాయింట్స్ ఏంటంటే యష్మికి సపోర్ట్గా ఇచ్చింది, అక్కడ నిఖిల్ని బ్లేమ్ చేసింది, అది కొంచెం ట్రిగ్గర్ అయింది నాకు. ఇది మాట్లాడేది కరెక్ట్గా మాట్లాడితే బాగుండు అనిపించింది సీత.
సో విష్ణుప్రియ పృథ్వీ గారు.
నైనిక కూడా సరిగ్గా ఇవ్వాల points. Nainika, Bebakka, Sita one of the contestant బాగా ఇచ్చింది. నిఖిల్ విషయంలో అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది. నైనిక ఇక ఒకరికి బాగా ఇచ్చింది, ఒకరికి ఫెయిల్ అయిపోయింది. బేబక్క రెండింటికి ఫెయిల్ అయిపోయింది. నేను ఎందుకు చెప్తానంటే బేబక్క ఫెయిల్ అని, బేబక్క ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం జరుగుతుందో ఆటలో ఆ పాయింట్లు ఇవ్వాలి నామినేషన్. ఆవిడ నామినేషన్ అయిపోయిన పాయింట్లు ఇచ్చింది అయ్యా, అది మటుకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అబ్బా కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకు. ఓవరాల్గా చూసుకుంటే బిగ్ బాస్లో ఈ ఎక్స్ హౌస్ మేట్స్ మటుకు దుమ్ము దుమారం లేపారు, మామూలుగా లేపలేదు. నిజంగా ఇలాంటి ఎపిసోడ్ నేను వస్తుందని నేను ఊహించలేదు. ఎక్స్ హౌస్ మేట్స్లో ఇంత క్రేజీ నామినేషన్స్ జరుగుతాయని నేను ఊహించలా. ఇప్పుడు
మరి ఇంటికి పెద్దన్న ఆదిత్య ఓం ఆయన ఎట్లా అనిపించింది?
చాలా మాట్లాడేది ఉంది యష్మి, ఆయన మాట తీరు చాలా బాగుంది. నాకు నా ఫేవరెట్ ఆయన తెలుసు కదా, మా ఫ్రెండ్ ఆయన, మా దోస్తు నామినేషన్ అయితే అదిరిపోయింది.
తెలుసు, ఫ్రెండేగా.
చాలా మాట్లాడేది ఉంది యష్మి, నువ్వు చాలా ఫిక్స్డ్ అయ్యి వచ్చావు హౌస్లోకి, అది నాకు తెలుసు. ఇక్కడ హౌస్లో ఉన్నప్పుడే నేను నబీల్తో చాలాసార్లు చెప్పా అన్నట్టుగా పాయింట్ వేసి మామూలుగా లాగలేదయ్యా, నరాలు తెంపేశాడు. ఒక్కొక్కరికి గూస్ అసలు పిచ్చెక్కిపోయింది వాళ్ళకి. ఏంట్రా మనలో ఇన్ని తప్పులు ఉన్నాయా అన్న ఫీలింగ్ వచ్చేసింది వాళ్ళకి. మనం చెప్తుంటే ఎవడో ఎండో ప్రేరణ ఎప్పుడు కూడా ఫ్లిప్పింగ్ వర్డ్స్ వాడుతుంది, ఎవడన్నా అన్నాడా మా ప్రేరణ తోపు తురుము తొక్క అన్నారు. ఏమి లేదు అక్కడ సరుకు, చూశారు కదా నామినేషన్లో. కాబట్టి ఏంటంటే ఎవరిని నేను బ్లేమ్ చేద్దామని కాదు, కానీ తెలుసుకొని బాగా ఆడతారని ఈ 3 వీక్స్ అన్న, ఈ వీక్ తీసేస్తే ఇంకా 3 వీక్స్ ఉంది.
సో సరే, గేమ్ మేట్స్ కాడికి వస్తే విష్ణుప్రియ, ఫస్ట్ విష్ణుప్రియ గురించి చెప్పండి.
Vishnupriya safe game, safe gamer, now situation safe gamer. Nikhil కాదు సేఫ్ గేమ్ ఆడేది, విష్ణుప్రియ ఆడుతుంది. నువ్వు అబ్జర్వ్ చేస్తే మణికంఠ వచ్చాడు నామినేషన్ చేయడానికి, మణికంఠ మోటివేషన్ స్పీచ్ ఇచ్చాడులే, నామినేషన్లో లేదు అది. అయితే అక్కడికి వచ్చిన తర్వాత ఏం చెప్పాడు మణికంఠ, ఏం చెప్పాడు, ఇలా ఎవరే ఇలా ఇలా ఉన్నానని చెప్పేసిన తర్వాత ముందు రాగానే ఎంట్రీలో విష్ణుప్రియ వెళ్ళి కౌగులిచ్చుకొని ముసలి కన్నీరు కాల్చింది, చూసావు నువ్వు?
అవునవును.
నీకు ఇది ఎప్పటి నుంచి స్ట్రైక్ అవుతుంది చెప్పండి మీరు. విష్ణుప్రియ విషయంలో ఇది ఎప్పటి నుంచి స్ట్రైక్ అవుతుంది మీకు? మీకు క్లియర్గా చెప్తాను, ఒక చిన్న వర్డ్లో చెప్తాను. విష్ణుప్రియ ఫేక్ సేఫ్ గేమ్ ఆడుతుందని చిన్న మాటలో చెప్తాను. ఎవరు ఎలిమినేట్ అయినా వాళ్ళని పట్టుకొని ఏడుస్తుంది, ఎవరు లోపలికి వచ్చిన హౌస్ మేట్స్ వాళ్ళని పట్టుకొని అంటే సానుభూతి చూపిస్తే వాళ్ళ పేరు అక్కడ నాగార్జున గారు ఎలిమినేట్ అయిన వాళ్ళని అడుగుతాడనమాట, ఎవడో బ్యాడ్ కంటెస్టెంట్, ఎవడో వరస్టో, ఎవడో గుడ్ అని.
టెక్నిక్
టెక్నిక్ ఇది పీత బ్రెయిన్ కాదు, నత్త బ్రెయిన్ కాదు, చాలా ఇంటెలిజెంట్ బ్రెయిన్.
డైనోసార్ మీరు
డైనోసార్, మామూలుగా డైనోసార్ కాదు. విష్ణుప్రియ చాలా ఇంటెలిజెంట్ వాళ్ళందరిలో, సేఫ్ గేమ్ ఆడుతుంది తెలుసా మీకు. ప్రతి ఒక్కడు అక్కడికి వచ్చి ఆడి ఏడ్చింది పాపం, ఆడికి ఒకవేళ పాయింట్ ఉందనుకో విష్ణుప్రియ మీద స్కిప్
అంతేగా.
స్కిప్, అవునా కదా? ఇది మైండ్ గేమా కాదా మీరు చెప్పండి.
అవును అవును, కరెక్ట్.
నేను యాక్చువల్ రీజన్ చెప్తున్నా, నేను ఫస్ట్ నుంచి గమనిస్తున్నా, ఎవరు వెళ్ళిపోయినా ముందు ఏడిచేది విష్ణుప్రియ. మీరు గమనించండి, ఇప్పటికైనా నౌ సిచ్యువేషన్స్లో కూడా, ఇప్పుడు జరిగే ఎలిమినేషన్లో కూడా చూడండి మీరు, ఫస్ట్ ఏడిచేది విష్ణుప్రియ చూడండి మీరు.
టెక్నిక్ అంటావు.
Technique, mind game, safe game ఆడేది విష్ణుప్రియ.
సో పృథ్వీ గురించి ఏం చెప్తావు?
పృథ్వీ లెజెండ్ నిజంగా. ఒక రకంగా చెప్పాలంటే వాడంటే నాకు ఎందుకో థర్డ్ వీక్ నుంచే ట్రిగ్గర్ అయ్యాడు బాగా. ఏంట్రా వీడు ఏడు పది ఆడు మాట్లాడేస్తున్నాడు, వీడికి డిఫెండ్ చేసుకుంటాం రావట్లేదు అనుకునేవాడిని. కానీ ఏదో రకంగా సేవ్ అవ్వకుండా వచ్చే క్రమంలో వాడు మాట తీరు ఇప్పటికీ నచ్చదు నాకు, నిజం చెప్తున్నా, స్టిల్ ఇప్పటికీ కూడా నచ్చదు. కానీ ఒకటి నచ్చింది, నచ్చిన పాయింట్ ఏంటంటే వాడు ఒక స్టాండ్ మీద ఉంటాడు. నీకు నామినేషన్ అయిపోయిన తర్వాత నీతో వచ్చి ముచ్చట పెట్టడు, అరే నన్ను గౌతమ్ గడు ఇలా ట్రిగ్గర్ చేశాట్రా, నువ్వు ఎందుకు మాట్లాడలేదు, ఏ యష్మి ప్రేరణలాగా ఉడత కబుర్లు చెప్పుకోరు, ఉడత కబుర్లు అసలు ఆడి దగ్గర లేవు. అక్కడ దాకా అగ్రెసివ్ ఉంటాడో, అక్కడి నుంచి వదిలేస్తాడు, మళ్ళీ ఆడుతూనే వెళ్ళి మాట్లాడతాడు, హీట్ ఆఫ్ the moment అయినోడితోనే. ఆడి క్యారెక్టర్ అని కాపాడింది. నిజంగా చెప్తున్నా, క్యారెక్టర్ అలాగే ఉంచుకుంటే వాడు కూడా టాప్ 5లో 3-4 మెంబర్గా ఉంటాడు ఖచ్చితంగా. 3 ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు, అలాగే ఉండాలి. కానీ మధ్యలో ఎక్కడైనా లూజ్ అయితే లూజర్ అయిపోతాడు ఖచ్చితంగా చెప్తున్నాగా. యష్మి ఆల్రెడీ లూజర్ అయిపోయింది, ఆల్రెడీ నిన్నే అయిపోయింది.
ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరిది?
రెడ్ జోన్లో ఇద్దరే ఉన్నారు, ప్రేరణ, యష్మి, వీళ్ళిద్దరిలో ఎవరైనా అవ్వచ్చు.
వాళ్ళ ఫ్రెండ్స్ కదా, వాళ్ళు ఎలా ఉంది బాండింగ్ ఎలా ఉంది?
నో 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 నో, అసలు వాళ్ళ ఫ్రెండ్సే కాదు భయ్యా, ఇది మట్టి ఫేక్. నేను చెప్తున్నా కదా, వాళ్ళ ఫ్రెండ్స్గా ఎప్పుడు కూడా వాళ్ళు సేఫ్ గేమే ఆడారు, ఫిక్స్డే ఆడారు, వాళ్ళ గ్రూప్ గేమే ఆడారు. వాళ్ళు చెప్పిన పాయింట్లన్నీ నిజమే. గ్రూప్ గేమ్ ఆడింది వీళ్ళిద్దరే. నిఖిల్ లాగారు దాంట్లో, నిఖిల్కి అసలు సంబంధమే లేదు. నిఖిల్ని లాగి నిఖిల్ని బ్లేమ్ చేశారు, నిఖిల్ని ట్రిగ్గర్ చేశారు, నిఖిల్ని పాయింట్అవుట్ చేశారు. మొత్తం ఓవరాల్గా నిఖిల్ని బ్యాడ్ చేయడానికే చూశారు అందరూ. కానీ జనాలు చూశారు, ఆడియన్స్ చూస్తున్నారు, నిఖిల్ ఎటువంటి వాడో తెలుసు అందరికీ. అందరూ దృష్టి కూడా ఎవరి మీద పెట్టాలో వాళ్ళ మీద పెడతారు ఖచ్చితంగా.
సో నెక్స్ట్ గౌతమ్ గురించి
గౌతమ్ని స్ట్రాంగ్ చేశారు అంటే ఎవరు తెలుసా మీకు అసలు?
Pawan Kalyan fans.
ఎవరు <laughs> లేదు. One of the reason ఆట పరంగా అయితే ప్రేరణ, యష్మి, పృథ్వీ, నిఖిలే చేశారు. వాళ్ళకి తెలియకుండా స్ట్రాంగ్ చేశారు అతను. అర్థమైందా?
ఎట్లా, ఏ విధంగా అంటావు?
ఏ విధంగా అయినా సరే చిన్న చిన్న పాయింట్లకి యష్మి నామినేషన్ నిఖిల్ వేసాడు చూడు, అక్కడ పట్టుకున్నారు పాయింట్ని, మీది గ్రూప్ గేమ్ అని. అర్థమైందా మీకు? అసలు యష్మి పాయింట్ని నిఖిల్ వేయకూడదు. సోనియా కూడా చెప్పింది కదా, ఏదైనా ఒక్క కరెక్ట్ పాయింట్తో ఎప్పుడైనా నువ్వు నామినేట్ చేసేవేంట్రా అని.
అడిగింది.
ఆ పాయింట్ అదే. అర్థమైందా? వాడు యష్మి గురించి చేయడం ఏంటి బాసు అవినాష్ని? అర్థమైందా నీకు? అవినాష్ని కదా సంథింగ్ ఎవరు వాడు తిట్టాడు కదా వాడు, ఎవరు? లేదు లేదు, యష్మి పాయింట్ ఎవరి మీద? గౌతమ్ని. గౌతమ్ని అసలు నిఖిల్ చేయకూడదు, చాలా మిస్టేక్ అది. అక్కడే దొరికాడు నిఖిల్, అప్పటి నుంచి కూడా వేసుకుంటూ మొదలెట్టారు.
సో ఎవరు రన్నర్ అవుతారు, ఎవరు విన్నర్ అవుతారు మీ అంచనా ప్రకారం?
నా అంచనా ప్రకారం నిఖిల్ నబీల్ ఉంటారు, రన్ రన్ వినరు. నాకు తెలిసి గౌతమ్ కూడా యాడ్ అవుతాడు. అయ్యో చెప్తున్నా, ఎందుకంటే నిఖిల్ని తోసే అవకాశం ఉంది గట్టిగా, మారకపోతే, ఆ గ్రూప్లోంచి బయటికి రాకపోతే, అయ్యో సడన్గా వెళ్ళిపోతే గ్రూప్లోంచి వాళ్ళందరూ నా మీద పగబడతారేమో అని మళ్ళీ ఇలాగా మ్యానిపులేట్ చేసుకున్నాడు ఒక మైండ్ని, అయిపోయినట్టే, వరస్ట్ అయిపోయింది గేమ్, ఇంకేం లేదు. నిఖిల్ పక్కకి గంటాడంటే పృథ్వీ పట్టిపోతాడు కప్పు. నేను చెప్తున్నాగా, నిఖిల్కి నబీల్కి అర్హత ఉంది కప్పుకి, గౌతమ్ కూడా ఉంది. గౌతమ్ బాగా లేపి పెట్టేశారు. కానీ గౌతమ్ పట్టుకుపోకుండా ఉండాలంటే వీళ్ళిద్దరూ ఆట తీరు మారాలి, లేకపోతే గౌతమ్ పట్టుకుపోతాడు, ఖచ్చితంగా పట్టుకుపోతాడు.
సో ఈ వీక్ దెబ్బతో గేమ్ మారే ఏమన్నా ఉందా? గేమ్ మారిపోద్దా కండిషన్?
మారాలి, మారకపోతే షెడ్కి వెళ్ళిపోద్ది బండి. ఎవరో ఒకళ్ళు ఒకళ్ళు వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట.
సో ఈ వీక్ ఫైనల్ ఎలిమినేషన్ ఎవరు అవుతారు?
ఫైనల్గా నాకు తెలిసి యష్మి ప్రేరణలోనే ఇద్దరులోనే ఎవరైనా చెప్పలేము, వీళ్ళు ఎందుకంటే ఫస్ట్ నుంచి నామినేషన్లో ఉన్నారు, సేవ్ అవుతూ వస్తున్నారు కాబట్టి ఎవరైనా అవ్వచ్చు.